To Jesus Bride Ministry. ఈరోజు మీ అందరి కోసం ఒక మంచి దేవుని ఆ మాటలు తెలియపరచాలని ఆశపడుతూ ఈ లైవ్లో నేను రావడం జరిగింది. ఆ లూకా సువార్తలో పదో అధ్యాయము పదమూడవ వచనంలో కొన్ని మాటలు మనం ఒకసారి మనం చూద్దాం. అయ్యో కొరాజినా, అయ్యో బెత్సయిదా, మీ మధ్య చేయబడిన అద్భుతములు తూరు సీదోను పట్టణములలో చేయబడిన ఎడల ఆ పట్టణముల వారు పూర్వమే గోనెపట్ట కట్టుకుని బూడిద వేసుకుని కూర్చుండి మారు మనసు పొందియుందురు అని ఇక్కడ లూకా సువార్తలో రాయబడింది. ఇక్కడ అయ్యో కొరాజినా, అయ్యో బెత్సయిదా, మీ మధ్య చేయబడిన అద్భుతములు తూరు సీదోను పట్టణంలో చేయబడిన ఎడల, తూరు అనే పట్టణము, ఆ పట్టణము గురించి కొన్ని మాటలు తెలియపరచాలని నేను ఆశపడుతున్నాను. ఈ తూరు అనే పట్టణముకు మరి ఒక రాజు ఉన్నాడు. అలాగే ఈ తూరు అనే పట్టణానికి ఆ దావీదుకి మంచి సంబంధం ఉంది. ఈ తూరు పట్టణంలో ఉన్నటువంటి ఆ మరి రాజు ఎవరైతే ఉన్నారో, ఈ తూరు పట్టణం నుంచి మరి హీరాము అనే రాజు ఉన్నాడు. ఈ రాజు దావీదుకి ఎంతో చక్కగా అన్ని విషయాల్లో కూడా సహాయం చేస్తూ వచ్చాడు. ఆ మొదటి ఆ రాజుల గ్రంథము ఐదో అధ్యాయం మొదటి వచనంలో చూస్తే, తరువాత తూరునకు రాజైన హీరాము తన తండ్రికి బదులుగా సొలొమోను పట్టాభిషేకము నొందినని విని తన సేవకులను సొలొమోను నొద్దకు పంపెను. ఏలయనగా హీరాము ఎప్పటికీ దావీదుతో స్నేహముగా నుండెను. అలాగే రెండో సమయంలో మనం చూస్తే ఆ ఐదో అధ్యాయం పదకొండవ వచనంలో మనం చూస్తే, తూరు రాజుకు హీరాము దూతలను దేవదారు మ్రానులను వడ్రంగులను కాసే పనివారిని పంపగా వారు దావీదు కొరకు ఒక నగరిని కట్టిరి. అంటే ఈ తూరు రాజు అయినటువంటి హీరాము దావీదు కొరకు చాలా చక్కగా పనిచేశాడు. ఇక్కడ మరి ఆ ఆ సొలొమోను కొరకు కూడా ఈ తూరు పట్టణ ప్రజలు, పట్టణపు రాజు కూడా మరి చాలా సహకరించినట్టుగా మనకి ఇక్కడ కనపడుతుంది. అలాగే మరి రెండవ రాజులు ఏడో అధ్యాయము పదమూడవ వచనంలో, రాజైన సొలొమోను తూరు పట్టణంలో నుండి హీరామును పిలువనంపెను. అంటే తనకు అవసరమైనప్పుడు సొలొమోను కూడా తూరు పట్టణస్థునైనటువంటి హీరామును మరి చాలా సలహాల విషయంలో కానీ, చాలా సహకారము విషయంలో కానీ మరి హీరాముతో కలిసి పనిచేసినట్టుగా మనకి ఇక్కడ కనబడుతుంది. అంటే ఈ మాటలు నేను ఎందుకు మీకు జ్ఞాపకం చేస్తున్నానంటే, తూరు పట్టణము మరి ఆ యొక్క పట్టణస్థులు ఒక గర్వముతో కూడినటువంటి ఒక అవిధేయతతో కూడినటువంటి ఒక పరిస్థితులకు వాళ్ళు వెళ్ళారు. ఇక్కడ యెహెజ్కేలు గ్రంథంలో మనం చూస్తే ఇరవై ఎనిమిదో అధ్యాయంలో ఈ తూరు పట్టణం గురించి మరి రాయబడి ఉంది. అక్కడ మొదటి నుంచి నేను చదువుతాను చూడండి. ఆ మరియు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నరపుత్రుడా తూరు అధిపతితో ఇలాగు ప్రకటింపుము. నరపుత్రుడా తూరు అధిపతితో ఇలాగు ప్రకటింపుము. ఈ తూరు పట్టణము దావీదుకి ఎంతో సహకారంగా ఉంది. తూరు పట్టణపు రాజు అయినటువంటి హీరాము కూడా దావీదుకి ఎంతో సహకారిగా ఉన్నాడు. సొలొమోను కూడా ఎంతో సహకారిగా ఉన్నాడు. అలాగే మరి తూరు ఆ పట్టణము ఆ చాలా ఆశీర్వాదకరమైనటువంటి పట్టణంగా ఉందన్నమాట. అయితే ఈ పట్టణంలో ఉన్నటువంటి మరి ఈ అధిపతి చాలా గర్వమును చూపించడం జరిగింది. ఎప్పుడైతే ఈ గర్వమును చూపించాడో ఆ మరి అప్పుడు ఆ ఈ తూరు పట్టణపు ఆ ప్రజల వైపున, ఈ తూరు రాజు వైపున దేవుడు వ్యతిరేకతను చూపించడం జరిగింది. ఇక్కడ నేను చదువుతాను చూడండి. ఆ రెండో వచనము, నరపుత్రుడా తూరు అధిపతితో ఇలాగు ప్రకటింపుము, ప్రభువగు యెహోవా సెలవిచ్చినదేమనగా, గర్విష్ఠుడవై నేను ఒక దేవతను దేవతనైనట్టు సముద్రపు మధ్యను నేను ఆసీనుడై ఉన్నానని నీవు అనుకొనుచున్నావు. నీవు దేవుడువు కాక మానవుడివై ఉండి దేవునికి తగినంత అభిప్రాయము కలిగి ఉన్నావు. నీవు దానియేలు కంటే జ్ఞానవంతుడవు, నీకు మర్మమైనదేదియూ లేదు. నీ జ్ఞానము చేతను నీ వివేకము చేతను ఐశ్వర్యము నొందితివి. నీ ధనాగారములోనికి వెండి బంగారములను తెచ్చుకుంటివి. నీకు కలిగిన జ్ఞానాతిశయము చేత వర్తకము చేతను నీవు విస్తారమైన ఐశ్వర్యమును సంపాదించుకుంటివి. నీకు ఐశ్వర్యము కలిగినని నీవు గర్వించిన వాడవైతివి. ఇక్కడ చూడండి, తూరు సీదోను పట్టణముల గురించి మాట్లాడుతూ ఈ తూరు పట్టణం గురించి మరి యెహెజ్కేలు గ్రంథంలో ఇరవై ఇరవై ఎనిమిదో అధ్యాయంలో ఎంత చక్కగా తూరు పట్టణం యొక్క అధిపతి మరి ఎంత గర్వమును చూపాడు అంటే, మరి దేవుని కంటే కూడా, మరి దేవుని మానవుని కంటే తర్వాత దేవునితో సమానంగా అతడు గర్వమును చూపిన వాడై ఉన్నాడు. అక్కడ ప్రభు చెప్తున్నాడు, దానియేలు కంటే కూడా నువ్వు చాలా తెలివైన వాడు అని చెప్తూ ఉన్నాడు. వెండి బంగారములు విస్తారముగా సంపాదించుట వలన, ఆస్తిని విస్తారముగా సంపాది సంపాదించుట వలన ఈ తూరు అధిపతి గర్వమును చూపించాడంట. కనుక ఈ తూరు అధిపతి మీదకి శత్రువులను దేవుడు పంపిస్తా ఉన్నాడు. ఎందుకంటే తన గర్వమును, తూరు పట్టణపు అధిపతి యొక్క గర్వమును అణచడానికి శత్రువును పంపిస్తా ఉన్నాడు. నేను మీకు ఏమి జ్ఞాపకం చేయాలనుకుంటున్నానంటే, నాశనమునకు ముందు గర్వము నడుచును అనే మాట మీకు తెలియపరచాలని నేను ఆశపడుతున్నాను. నాశనమునకు ముందు గర్వము నడుచును. మనము ఒక ధనవంతుడు మరి భేదవాడు అనేటువంటి ఒక ఆ బైబిల్లో ఉన్నటువంటి ఒక ఉపమానం మనకు తెలుసు. అదే ధనవంతుడు లాజరు. లాజరు దేవుని దగ్గర అబ్రహాము రొమ్మును ఆనుకుని ఉంటాడు, ధనవంతుడు నరకంలో యాతన పడుతూ ఉంటాడు. ఇక్కడ ఆ మనం గమనిస్తే తూరు పట్టణాన్ని నేను ఎందుకు జ్ఞాపకం చేస్తున్నానంటే, ప్రభు మనతో మాట్లాడుతున్నటువంటి విషయం ఏంటంటే, మనలో గర్వము వలన మనము నాశనమును కొని తెచ్చుకుంటాం. ప్రతి ఒక్కరూ కూడా మరి ఆ ఎవరికి వారు పరిశీలన చేసుకుంటూ అబ్జర్వ్ చేస్తే గనక మనలో ఉన్నటువంటి గర్వము వలన మనము కింది స్థాయిలో ఉండిపోతాం. మన ఆలోచనలు, మన తలంపులు ఏవి కూడా మనకి పనికి రాకుండా పోతాయి. ఎందుకంటే మనకి గర్వము పెరగడం వలన గర్వానికి ముందు నాశనం నడుస్తుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక ప్రియులారా, దావీదుకి ఎంతగానో సహకరించినటువంటి ఈ తూరు పట్టణము, సొలొమోనుకి ఎంతగానో సహకరించినటువంటి ఈ తూరు పట్టణము, మరి ఆ ఈరోజు యెహెజ్కేలు గ్రంథంలోనికి మనం చూస్తే గనక అక్కడ దేవుడు ఆ ఆ అధిపతికి తెలియపరుస్తున్నటువంటి మాట ఏంటంటే, నువ్వు గర్వించుచున్నావు, విస్తారమైనటువంటి వెండి బంగారములు సంపాదించుట వలన, ఆస్తిని సంపాదించుట వలన నీవు నేనే దేవతను, నేనే దేవుణ్ణి అనే ఒక ఫీలింగ్ లోనికి నువ్వు వెళ్ళిపోయావు. కనుక నువ్వు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, నువ్వు దేవునితో సమానంగా నువ్వు ఎంచుకుంటున్నావేమో. నువ్వు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మానవుని కంటే గొప్పవాడు అనుకుంటున్నావేమో, దేవునితో సమానుడని అనుకుంటున్నావేమో. లేదు, సముద్రానికి ఎల్లలు వేసిన వాడు దేవుడు, సముద్రమును రెండు పాయలుగా చేసిన వాడు దేవుడు, భూమి ఆకాశంలోను సూర్యచంద్ర నక్షత్రములను శూన్యంలో వేలాడదీసిన వాడు దేవుడు. దేవుని కంటే మరి గొప్పవాడు ఏం కాదు, దేవుని దూతల కంటే గొప్పవాడు ఏం కాదు, దేవుని క్రియల కంటే గొప్పవాడేం కాదు. దేవుని ఆత్మచేత నడిపింపబడుతున్నటువంటి ఆ మనందరి కొరకు కూడా దేవుడు చెప్తున్నాడు అంటే మనలో గర్వం ఉండకూడదు. దేవుని క్రియలు, దేవుని కార్యములు మనలో జరగాలి అంటే గనక, మనము అత్యున్నతమైనటువంటి స్థానానికి వెళ్ళాలి అంటే గనక, దేవునితో కలిసి నడవాలి అంటే గనక మనలో గర్వం ఉండకూడదు. గర్వం అనే దానిని మనం తీసివేసుకోవాలి. దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది. మన మార్గాన్ని దేవుని కృపచేత మనం సరి చేసుకునే వారిగా ఉండాలి. దేవుడే సరిచేస్తాడు మనల్ని. కాబట్టి మన హృదయాన్ని దేవునికి ఇవ్వాలి. మన హృదయాన్ని దేవునికి ఇచ్చి మనం దేవుని దగ్గర నమ్మకంగా ఆ మరి నడిచేవారమైతే ఖచ్చితంగా మనం ఆ దేవుని యొక్క మహాకృపను పొందుకోవచ్చు అనమాట. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ మనం చూస్తే ఇక్కడ మూడో వచనం చూడండి, యెహెజ్కేలు ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది మూడో వచనము. నీవు మర్మ నీకు మర్మమైనది ఏదీ లేదంట. ఎంత జ్ఞానవంతుడో చూడండి, నీకు మర్మమైనది ఏది కూడా లేదు. ఈ తూరు అధిపతితో దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, నీకు మర్మమైనది ఏది లేదు, నీ జ్ఞానము చేత నీ వివేకము చేతను ఐశ్వర్యము నొందితివి. అతడు జ్ఞానము చేత ఐశ్వర్యం పొందాడంట, వివేకము చేత ఐశ్వర్యం పొందాడంట. అయితే ఈ జ్ఞానము, ఈ వివేకము వలన అతడు పొందినటువంటి ఐశ్వర్యమును బట్టి అతడు గర్వించుచున్నాడు గనక దేవుడు ఇతనికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు. ప్రియులారా గమనించండి, దేవుడు నీకు వ్యతిరేకమైన వాడు కాదు, నీ ఆశీర్వాదమును పోగొట్టువాడు కాదు, నీ ఆశీర్వాదమును ఆ ఇవ్వకుండా ఉండేవాడు కూడా కాదు. దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి నిన్ను పిలిచాడు. దేవుడు నిన్ను రక్షించి సదాకాలము ఆయనతో పాటు ఆయన రాజ్యంలో నువ్వు ఉండాలని ఆయన ఎంతగానో ఆశపడుతున్నాడు. అందుకే ఆయన కృపచేత మనల్ని రక్షించాడు. ఆయన కృప మనల్ని రక్షిస్తుంది, ఆయన కృప మనల్ని కాపాడుతుంది, ఆయన కృప మనల్ని బలపరుస్తుంది. అయితే ఒకటి మనం గమనించాలి ప్రియులరా, దేవుని కృపను మనం పొందుకుని మనం ఆ శాశ్వతమైనటువంటి రాజ్య నివాసులుగా మనం ఉండాలి అంటే కనుక మనలో గర్వం ఉండకూడదు, అతిక్రమమును దాచిపెట్టకూడదు. అతిక్రమమును దాచిపెట్టువాడు వర్ధిల్లడని దేవుని వాక్యం సెలవిస్తుంది కనుక దేవుని దగ్గర మనం ఒప్పుకొని దేవుణ్ణి మనం వెంబడించే వారుగా ఉండాలి. ఈరోజు ప్రభు వాక్యం మనతో స్పష్టంగా మాట్లాడుతుంది. దేవుడు జ్ఞానమును ఇచ్చేవాడు, దేవుడు ఆశీర్వదించేవాడు, దేవుడు రక్షించేవాడు. మన కొరకు ప్రాణం పెట్టాడండి ఆయన, మన కొరకు ప్రాణం పెట్టాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు మన కొరకు ప్రాణం పెట్టాడు. సో దేవుడు తన జ్ఞానం చేత మనల్ని నింపుతాడు, తన కృపచేత మనల్ని నింపుతాడు, ఆరోగ్యంతో మనల్ని నింపుతాడు. ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు నీతో. ప్రభువుకి నీ హృదయాన్ని ఇవ్వు, ప్రభువుకి సమయాన్ని ఇవ్వు, ప్రభువుని కలిగి జీవించడానికి ఆ ఇష్టముతో నువ్వు నడిస్తే గనక ఖచ్చితంగా దేవుడు తన జ్ఞానంతో నింపుతాడు, తన ఐశ్వర్యంతో నింపుతాడు, తన ఆశీర్వాదంతో నింపుతాడు. అయితే ఒకటి మనం చేయాలి, మనలో ఉన్నటువంటి గర్వాన్ని మనం విడిచిపెట్టాలి. మనలో ఉన్నటువంటి గర్వాన్ని మనం విడిచిపెట్టి దేవుణ్ణి అనుసరిస్తే, వాక్యానుసారంగా జీవించడానికి మనం ఇష్టపడిన వారం అయితే ఖచ్చితంగా అత్యున్నతమైన స్థానంలో మనం నిలబడగలుగుతాం. కాబట్టి ఆ మీ అందరి కొరకు కూడా ఈరోజు నేను ప్రార్థన చేస్తున్నాను. ఈ లైవ్ చూస్తున్నటువంటి, ఈ వాక్యం వింటున్నటువంటి మీ అందరి కొరకు కూడా నేను ప్రార్థన చేస్తున్నాను. దేవుడు జ్ఞానముతో మిమ్మల్ని నింపును గాక. మీలో ఉన్న గర్వాన్ని తీసివేసి గర్వాన్ని తీసివేసి దేవుడు మిమ్మల్ని జ్ఞానముతో, తన జ్ఞానముతో నింపును గాక. దేవుడు తన కృపతో మిమ్మల్ని నింపును గాక. దేవుడు తన ఐశ్వర్యంతో మిమ్మల్ని నింపును గాక. మీ ప్రతి అవసరతను క్రీస్తు యేసు ప్రేమలో తీర్చును గాక. Praise Lord. చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహాగణుడా, నీకు స్తోత్రములు తండ్రి. సర్వోన్నతుడా, నీకు వందనాలు. గొప్ప దేవుడా, ఆశ్చర్యకరుడా, నీకు వందనాలు. సజీవుడా, నీకు వందనాలు తండ్రి. అయ్యా, మాలో ఉన్న గర్వాన్ని తీసివేయండి ప్రభువా. మాలో ఉన్న వెనకబాటును తీసివేయండి ప్రభువా. మా హృదయంలో ప్రభా ఇదిగో తండ్రి మీకు ఇవ్వడానికి మేము ఇష్టపడుతున్నాం ప్రభువా. అయ్యా ఇదిగో ప్రభువా, ఈ యొక్క ప్రభు ఇదిగో తండ్రి సమయంలో ఈ లైవ్ చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరి కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. అయ్యా ఇదిగో తండ్రి, ఈ మాటలు వింటున్నటువంటి ప్రతి ఒక్కరికి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. తూరు సీదోనులో ఈ యొక్క అద్భుత కార్యములు చేస్తే ఓ బేత్సైదా, వారు మార్పు పొందుదురు, వారు మార్పు పొంది ఉందురు అని నీ వాక్యం ద్వారా సెలవిస్తున్నావు కదా. అవును ప్రభువా, మాయందు అద్భుత కార్యం జరిగించండి ప్రభువా. మా హృదయమును మీకు ఇవ్వడానికి మేము సిద్ధముగా ఉన్నాం ప్రభువా. అయ్యా, మీ నూతన కార్యము ఆయనదు జరిగించండి ప్రభువా. దీవించి ఆశీర్వదించండి ప్రభువా. అయ్యా, నీ యందు నమ్మకమైన వారిగా కొనసాగడానికి కృప చూపండి ప్రభువా నాయన. అయ్యా, ఇదిగో తన్ని తూరు పట్టణం ఎంత గొప్పగా ఉందో ప్రభువా నాయన. అయ్యా, ఇదిగో ప్రభా, తూరు పట్టణ అధిపతి గర్వము చేత ఆ పట్టణము తన వైభవమును ప్రభా, తన ఆశీర్వాదాన్ని కోల్పోయిందేమో ప్రభువా నాయన. అయ్యా, ఇదిగో ప్రభా, తిరిగి నన్ను కట్టండి ప్రభువా నాయన. అయ్యా, ఇదిగో ప్రభువా నాయన, అయ్యా నీ యందు భయభక్తులు కలిగి ప్రభువా నాయన నేను నడుచుకుంటానయ్యా, నన్ను బాగు చేయండి ప్రభువా నాయన. ఈ వాక్యము వింటున్నటువంటి, లైవ్ చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరి జీవితంలో మీ నూతన కార్యము జరిగించండి ప్రభువా నాయన. దీవించి ఆశీర్వదించమని నజరేయుడైన యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఈ లైవ్ చూస్తున్నటువంటి మీ అందరికీ నా రిక్వెస్ట్, ఆ వాక్యం వింటున్నటువంటి మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఆ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Praise Lord, God bless you all.